వీక్షకులకు స్వాగతం, నమస్కారం. 2019-2024 మధ్యలో జగన్మోహన్ రెడ్డి చేసిన భారీ స్కాముల్లో లిక్కర్ స్కామ్ ఒకటైతే, రెండవది ఇసుక స్కామ్. మద్యం స్కామ్ కంటే పెద్ద స్కామ్ అయిన ఇసుక అక్రమ తవ్వకం, 20 కోట్ల మెట్రిక్ టన్నుల ఇసుక స్కామ్ చేసి దోచుకునే విధానం చూసాం. అది నేడు సుప్రీంకోర్టులో విచారణ జరగనుంది. అసలు ఆ ఇసుక స్కామ్ ఏంటి, మొత్తం ఎంత తవ్వి ఉంటారు, ఎన్ని వేల కోట్ల రూపాయల స్కామ్ జరిగి ఉంటుంది, వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ, ఆర్థిక, సామాజిక విశ్లేషకులు అప్పసాని రాజేష్ గారు. రాజేష్ గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే రాజేష్ గారు.
నమస్కారం.
లిక్కర్ స్కామ్ కంటే భారీ స్కాము ఇసుక స్కాము. ఆ ఇసుక స్కాము ఎన్ని వేల కోట్లు జరిగి ఉంటుందంటారు? ప్రభుత్వం తీసుకునే చర్యలు ఏంటంటారు? సుప్రీంకోర్టు ఇవ్వబోయే తీర్పు ఎలా ఉంటుందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పదవి బాధ్యతలు చేపట్టగానే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వ హయాంలో అమలు జరిగిన ఉచిత ఇసుక పాలసీని రద్దు చేసి దాదాపుగా కొన్ని నెలల పాటు రాష్ట్రంలో ఇసుక దొరకని సంక్షోభ పరిస్థితి సృష్టించారు ఆయన. దాని పర్యవసానం ఏం జరిగిందంటే లక్షలాది భవన నిర్మాణ కార్మికులు, అట్లాగే మొత్తం నిర్మాణ రంగం మొత్తం కుదేలైపోయింది. భవన నిర్మాణ కార్మికులు మొత్తం కూడా ఉపాధి లేక అల్లాడే పరిస్థితి. అటువంటి స్థితిలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఫైనల్గా జేపీ వెంచర్స్ అని చెప్పని జయప్రకాష్ పవర్ వెంచర్స్ అనే ఒక కంపెనీకి రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం ఇసుక తవ్వకాల బాధ్యతలు ఒక కాంట్రాక్ట్ కంపెనీకి కట్టబెట్టింది. పేరుకి ఆ కాంట్రాక్ట్ కంపెనీ, ఆ కాంట్రాక్ట్ కంపెనీ చేతిలో ఏమీ లేకుండానే మళ్ళీ ఇంకొక కంపెనీకి సబ్ కాంట్రాక్ట్ ఇచ్చారు. చివరికి అంతిమంగా జరిగింది ఏంటి అంటే విస్తృతంగా పర్యావరణ అనుమతుల ఉల్లంఘనకు పాల్పడతా రాష్ట్ర వ్యాప్తంగా పర్యావరణ అనుమతులకి కూడా సంబంధం లేకుండా అడ్డగోలు ఇసుక తవ్వకాలు జరుగుతున్నాయి అని చెప్పని దండా నాగేంద్ర కుమార్ అనే ఆయన ఎన్జీటీలో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసిన తర్వాత కేసు విచారణ జరిగింది. విచారణ జరిగిన తర్వాత 146 రీచ్ల్లో తవ్వకాలు జరుగుతూ ఉన్నాయి, పర్యావరణ అనుమతులు మీరి తవ్వకాలు జరుపుతూ ఉన్నారు, హెవీ మెషినరీ వాడి తవ్వకాలు జరుపుతూ ఉన్నారు, దాంతో వాళ్ళ నదీ గర్భాలు మొత్తం కూడా తోడేస్తూ ఉన్నారు అన్న అంశాలని నాగేంద్ర కుమార్ గారి ద్వారా ఎన్జీటీ దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆ తీసుకెళ్ళిన మీదట ఎన్జీటీ కూడా కన్విన్స్ అయ్యి ఆ రోజు రాష్ట్రంలో ఉన్న 146 ఇసుక రీచుల్లో 106 రీచులు ఇమ్మీడియట్గా ఆపేయమని చెప్పింది. రాష్ట్ర స్థానిక అవసరాల రీత్యా 40 రీచులు కొనసాగించుకోమని చెప్పని ఆదేశాలు ఇచ్చారు. ఆదేశాలు ఇస్తే ఈ ఆదేశాలు అమలు కావటం లేదు, మీరు 146 రీచుల్లో 40 రీచులు కొనసాగించుకోమన్నారు, కానీ వాస్తవరూపంగా ఈ ఆదేశాలు అసలు ప్రభుత్వం పరిగణలోకి తీసుకోవటం లేదు, అక్కడ అక్రమ ఇసుక తవ్వకాలు జరుగుతూనే ఉన్నాయని చెప్పని మళ్ళీ ఇతను ఎన్జీటీని అప్రోచ్ అయ్యాడు. అప్రోచ్ అయితే ఎన్జీటీ రాష్ట్ర ప్రభుత్వానికి లేఖలు రాసింది. చీఫ్ సెక్రటరీ ఆధ్వర్యంలో అసలు ఇక్కడ ఇసుక అక్రమ తవ్వకాలే లేవు, అసలు ఇక్కడ అక్రమ మైనింగ్ జరగటం లేదు, క్వారీయింగ్ జరగటం లేదని చెప్పని ఎన్జీటీకి రిపోర్ట్ ఇచ్చారు. రాష్ట్రంలో ఉన్న 23 కలెక్టర్లు అసలు మా జిల్లాల పరిధిలో అక్రమ ఇసుక తవ్వకాలే జరగటం లేదని చెప్పని నిన్న సిఐడి ఫార్మరు చీఫ్ సంజయ్ ఆయనది ఒక కేసు సుప్రీంకోర్టు కూడా కొంచెం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అన్ని జిల్లాల్లో కూడా ఎస్సీ ఎస్టీ అవగాహన సదస్సులకు 350 మంది హాజరయ్యారా అని చెప్పని ఒకటే ఫిగరు.
ఒకటే ఫిగరు,
అట్లాగే ఇక్కడ కూడా 23 ఐఏఎస్ అధికారులు, 23 కలెక్టర్లు ఒకటే ఫోటోస్టాట్ కాపీ, ప్రతి ఒక్కళ్ళు అదే కాపీ. అంటే ఎవరో వీళ్ళకి ఆ ఫార్మాట్ పంపారు, వాళ్ళు ఐఏఎస్ అధికారులు అనేది కూడా మర్చిపోయి ఎవడో పంపించిన ఫార్మాటు వీళ్ళు సంతకాలు పెట్టి ఎన్జీటీకి సబ్మిట్ చేశారు. ఇవన్నీ చూసినాక ఎన్జీటీకి అర్థమైంది ప్రభుత్వ పరంగా నిజాలు కప్పిపెట్టే ప్రయత్నం జరుగుతుంది అని చెప్పని. దాంతో ఎన్జీటీ ఏం చేసిందంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో ఇక లాభం లేదు అని చెప్పని తానే స్వయంగా రాష్ట్ర ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా ministry for environment and forest, కేంద్ర అటవీ పర్యావరణ శాఖ అధికారులతోటి ఒక టీమును పంపించింది రాష్ట్రానికి. రాష్ట్ర ప్రభుత్వానికి నాలెడ్జ్లో లేదు. వాళ్ళు రాష్ట్రంలో అన్ని నదులు, అన్ని తవ్వకాల ప్రాంతాలని పరిశీలించారు. పరిశీలించి వాళ్ళు శాటిలైట్ ఇమేజెస్తో కూడా తీసుకున్నారు. తీసుకొని ఎన్జీటీకి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ప్రకారం అయ్యా 146 ఉంటే మీరు 106 ఆపమన్నారంట, 40 తవ్వుకోమన్నారంట, కానీ అక్కడ ఇదిగో 500 రీచ్లో తవ్వకాలు జరుగుతున్నాయి.
మొత్తం 500 రీచ్లు.
500 రీచ్లో తవ్వకాలు జరుగుతున్నాయి. ఒక్కొక్క రీచ్లో రోజుకి ఆన్ అండ్ యావరేజ్ 1500 నుంచి 2000 టన్నుల ఇసుక తవ్వకం జరుగుతుంది. ఒక్కొక్క మెషినరీ ఆ బకెట్ కెపాసిటీ ఒకసారి తవ్వి లోడ్ చేస్తే 1.5 to 2 ton capacity ఉన్న బకెట్ సైజు ఉన్న మెషినరీతోటి తవ్వుతున్నారు అని చెప్పని సుప్రీంకోర్టుకి రిపోర్ట్ ఇచ్చింది. సుప్రీంకోర్టు విస్తుపోయింది. 23 కలెక్టర్లు చూస్తేనేమో అసలు తవ్వకాలు లేవన్నారు. 146 అని మా నాగేంద్ర కుమార్ పిటిషన్లో రివీల్ అయినాయి, వాస్తవ రూపంలో 500 ఉన్నాయంట అని చెప్పని. దాంతో ఇష్యూ సుప్రీంకోర్టుకి చేరింది. సుప్రీంకోర్టుకి ఎందుకు చేరింది? ఎన్జీటీ జేపీ వెంచర్స్కి పర్యావరణ అనుమతులు ఉల్లంఘనకు పాల్పడ్డందుకు జరిమానా విధించింది. మేము అమాయకులు, ఆణిముత్యాలం, మాకు ఈ జరిమానా వేయటం ఏంటి అని చెప్పని ఈ జేపీ వెంచర్స్ వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సో ఇష్యూ సుప్రీంకోర్టు పరిధికి చేరింది. చేరినప్పుడు ఎన్జీటీ తన దగ్గరకు వచ్చిన రిపోర్టు సుప్రీంకోర్టుకి ఇచ్చింది. సుప్రీంకోర్టు విస్తుపోయింది ఈ రిపోర్టు చూసి. విస్తుపోయి మనకి కోడ్ ఆఫ్ కాండక్ట్ అమల్లో ఉన్న టైము, ఎన్నికల టైము, చీఫ్ సెక్రటరీకి ఆదేశాలు ఇచ్చింది. సుప్రీంకోర్టు తరపున విచారణ చేస్తున్నామనేది గుర్తుపెట్టుకొని విచారణ చేయండి, తప్పుడు రిపోర్ట్లు ఇస్తే సుప్రీంకోర్టుకి తప్పుడు సమాచారం ఇచ్చినందుకు చాలా కఠినంగా వ్యవహరించాల్సి ఉంటుంది. ఈ రిపోర్టు అథెంటిసిటీని క్రాస్ చెక్ చేసుకోవడానికి మీకు పంపిస్తున్నాం, మీరు అసలు సిసలు రిపోర్ట్ ఇవ్వండి అని చెప్పని, అంటే దొంగ చేతికి తాళం ఇచ్చినట్టు అయింది. దాంతో వాళ్లే తప్పుడు రిపోర్ట్లు ఇచ్చింది. మరి ఇప్పుడు ఇష్యూ సుప్రీంకోర్టుకి చేరింది, అసలు సమాచారం సుప్రీంకోర్టు ముందుంది. అంటే వీళ్ళకి గొంతులో పచ్చెలకాయ పడ్డట్టు అయింది. దాంతో ఏమైపోయింది, అసలు సమాచారం చేర్చాల్సి వచ్చింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా సుమారుగా 2785 ఎకరాల 2785 హెక్టార్లలో ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినాయి. సుమారుగా 2,80,00,000 టన్నుల ఇసుక అక్రమ తవ్వకాలు జరిగినాయి అని చెప్పని వీళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు,
ప్రాథమిక విచారణ రిపోర్టు.
ప్రాథమిక విచారణ రిపోర్ట్ ఇచ్చారు. ఇస్తే దాని మీద దండా నాగేంద్ర కుమారు నిన్న సుప్రీంకోర్టు దృష్టికి మరింత కీలకమైన సమాచారం ఇచ్చాడు. తను నాకు కూడా వ్యక్తిగతంగా పరిచయం ఉంది, చాలా రూట్ లెవెల్ వరకు తను ఎక్సర్సైజ్ చేస్తున్నాడు దాని మీద. వాస్తవ రూపంలో 2800 హెక్టార్లు కూడా కాదు, 6500 హెక్టార్లలో అక్రమ తవ్వకాలు జరిగినాయి. ఆన్ అండ్ యావరేజీ రోజుకి 4 లక్షల టన్నుల చొప్పున ఇసుక అక్రమ తవ్వకాలు చేశారు. అన్ని వేల కోట్ల రూపాయల ఇసుక అక్రమంగా తరలించుకొని అమ్ముకొని సొమ్ము చేసుకున్న నేపథ్యంలో ఇవాళ ఆ డబ్బు మొత్తం తిరిగి ఖజానా కట్టించాల్సిన అవసరం ఉంది. అడ్డగోలు పర్యావరణ ఉల్లంఘనకు పాల్పడ్డారు. పర్యావరణానికి ఇంత హాని చేసిన నేపథ్యంలో, పరిమితులు మీరి ఈ విధమైన తవ్వకాలకు పాల్పడ్డ నేపథ్యంలో ఆ సంస్థలు, పర్యవేక్షించిన అధికారులు, పాలకులు అందరూ బాధ్యులే అన్న అంశాన్ని వాళ్ళు సుప్రీంకోర్టు దృష్టికి తీసుకెళ్లారు. ఈ తీసుకెళ్లిన నేపథ్యంలో దీని మీద మరింత సైంటిఫిక్ మెథడాలజీతోటి అతను ఎక్కడెక్కడైతే మ్యాప్లు ఇచ్చున్నాడో వాటిని శాటిలైట్ ఇమేజెస్తో పోల్చి చూసుకొని నిర్ధారణ చేసుకోవడం పెద్ద కష్టం కాదు. డేటా ఉంటుంది ప్రభుత్వం దగ్గర. అతను ఎందుకంటే జియోగ్రాఫికల్గా అంటే ఆ ట్యాగ్ జియో ట్యాగులతోటి అతను సబ్మిట్ చేశాడు. అక్షాంశాలు, రేఖాంశాలు ఇవన్నీ ఉంటాయి కదా వాటితోటి, దాంతో ఆ పర్టికులర్ ఏరియాలో శాటిలైట్ ఇమేజెస్ కలెక్ట్ చేయడం సుప్రీంకోర్టుకి పెద్ద ఇష్యూ కాదు. దానికి సంబంధించిన నిపుణుల్ని డేటా ఇవ్వమంటే ఇస్తారు. వాటితోటి క్రాస్ చెక్ చేసుకొని ఆ తవ్వకాలు జరిగింది నిజమేనని చెప్పని కనుక నిర్ధారణ అయితే కొన్ని వేల కోట్ల రూపాయల జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో జరిగిన ఇసుక అక్రమ తవ్వకాలు, అక్రమ బాగోతాలు, ఇంకా మనం ఒక్క ఇసుక గురించే మాట్లాడుకుంటాం. ఇంకా మాట్లాడుకుంటే ఇంకా లోతుకెళ్తే జగన్మోహన్ రెడ్డి పాలనా హయాంలో అతని ద్వారా మైనింగ్ ఎండీగా వెంకటరెడ్డి అని అతన్ని పెట్టి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అందుకు మైనింగ్ డిపార్ట్మెంట్ మొత్తాన్ని వాళ్ళు కబ్జా చేసి చంద్రబాబు నాయుడు గారు ప్రాతినిధ్యం వహిస్తున్న కుప్పం నియోజకవర్గంలో ఉన్న ద్రవిడ యూనివర్సిటీ ప్రెమిసెస్లో అక్రమ గ్రానైట్ క్వారింగ్ పాల్పడ్డారు వీళ్ళు.
మనం ఎక్కడా వినం ఇది. ఒక యూనివర్సిటీ ప్రెమిసెస్లోకి వెళ్ళి అక్కడ గ్రానైట్ ఉందని చెప్పని వీళ్ళు దాన్ని తవ్వుకొని తీసుకెళ్ళిపోవటం అనేది. అక్కడి నుంచి మొదలుపెట్టి silica sand, quartz, gravel, red sandal, laterite, bauxite, అంటే రాష్ట్రంలో ఏ మినరల్ వెల్త్ దొరికితే దాన్ని, ఏ ప్రకృతి వనరు దొరికితే దాన్ని అడ్డగోలుగా శ్రీకాకుళం నుంచి చిత్తూరు జిల్లా దాకా, అనంతపూర్ జిల్లా బోర్డర్ దాకా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ ఏ మినరల్ వెల్త్ దొరికితే ఆ మినరల్ వెల్త్ని అడ్డగోలుగా దోచుకున్నారు. వేల కోట్ల రూపాయల అక్రమ సంపాదనకు పాల్పడ్డారు. ఇవాళ దండా నాగేంద్ర కుమార్ అనే ఒక సామాజిక స్పృహ కలిగిన పర్యావరణ ప్రేమికుడు ఇష్యూని ఇవాళ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్కి, సుప్రీంకోర్టు వరకు దాన్ని తీసుకెళ్ళగలిగాడు. ప్రభుత్వం కూడా దాని మీద ఈ దొంగల్ని పట్టుకొని విచారణ చేయాలన్న పట్టుదలతో ఉంది. కాబట్టి నూటికి నూరు పాళ్ళు ఈ విషయంలో ఇష్యూ సుప్రీంకోర్టు బెంచ్ మీద ఉంది కాబట్టి, కావాల్సిన డేటా మొత్తం సుప్రీంకోర్టు దృష్టికి చేరుంది కాబట్టి సమగ్రంగా విచారణ జరిగి ఈ విధమైన ఈ దోపిడీకి పాల్పడ్డ వ్యక్తులు ఇవాళ జేపీ వెంచర్సే సమాధానం చెప్పాలి. వాళ్ళు తవ్వుకొని వాళ్ళు అమ్ముకున్నారా, వాళ్ళ వెనకుండి వాళ్ళ పేరు పెట్టి వేరే వాళ్ళు ఎవరైనా తవ్వుకున్నారని. ఎందుకంటే ఇక్కడ ఎన్ని ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయని అంటే జేపీ వెంచర్స్ టెన్యూర్ పూర్తయిపోయినాక కూడా జేపీ వెంచర్స్ పేరు మీద వేబిల్స్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. తర్వాత జీసీకేసీ ప్రతిమ అని చెప్పని ఇంకో కంపెనీని తీసుకొచ్చారు. ఆ కంపెనీ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దాకా వాళ్లే కొనసాగుతూ వచ్చారు. ఏదేమైనా సరే ఈ విధమైన అక్రమాలకు పాల్పడ్డప్పుడు ఇన్ని వేల కోట్ల రూపాయల ప్రకృతి వనరుల లూటీకి అడ్డగోలుగా వాళ్ళ ఆ దోపిడీకి పాల్పడ్డప్పుడు చట్టం ముందు వాళ్ళని దోషులుగా ఎస్టాబ్లిష్ చేయాల్సిందే. వాళ్ళ ద్వారా జరిగిన ఈ దోపిడీలో భాగస్వాములైన ఏ ఏ స్థాయి వ్యక్తులైనా సరే వాళ్ళని చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి. వాళ్ళ ద్వారా జరిగిన ఈ అక్రమ సంపాదన అనాపైసలతో కూడా కక్కిచ్చి తీరాలి.
ఉచితంగా ఇసుక ఇచ్చిన చంద్రబాబు మీద కేసులు పెట్టి లోపలేశారు. అక్రమంగా కోట్ల టన్నుల ఇసుక తవ్వుకుని అమ్ముకున్న జగన్మోహన్ రెడ్డి మీద ఇంతవరకు కేసు బుక్ చేయలే.
లేదు, పక్కాగా బుక్ అవుద్ది. ఇప్పుడు ఏంటంటే సుప్రీంకోర్టు దృష్టికి కావాల్సిన సమాచారం మొత్తాన్ని తీసుకెళ్తా ఉన్నారు. సుప్రీంకోర్టు దీని మీద తనే విచారణకు ఆదేశిస్తుంది. ఇవాళ కాగల కార్యం గంధర్వులు తీర్చినట్టుగా దండ నాగేంద్ర కుమార్ రూపంలో ప్రభుత్వం సంకల్పిస్తున్నది జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగిన ఈ దోపిడీ పట్ల అంటే కంప్లైంట్ ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సుప్రీంకోర్టు నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. ఇవాళ సుప్రీంకోర్టు ద్వారానే ఆ విచారణకు ఆదేశాలు వస్తాయి. సుప్రీంకోర్టు ద్వారానే ఎవరెవరు దోషులుగా ఎస్టాబ్లిష్ చేయడానికి మార్గం కూడా సుగమం అవుద్ది.
మద్యం స్కామ్ కంటే ఇసుక స్కామ్ అతి పెద్దదని దాన్ని సుప్రీంకోర్టు పర్యవేక్షిస్తున్నందున సుప్రీంకోర్టు నిర్ణయం తీసుకుని ఆనాడు అక్రమంగా ఇసుక తవ్వుకుని వేల కోట్ల రూపాయలు పోగేసుకున్న వారందరి దగ్గర నుండి వసూలు చేసి ఖజానాకు జమ చేస్తున్నట్టు విశ్లేషించిన రాజేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.
నమస్కారం.